నీవు వెలిగించే ఒక్కో దీపం ఆనందాన్ని, సమృద్ధిని, శాంతిని తెస్తుందని నమ్ముతాం. కానీ ఈ దీపావళిని మనం కేవలం ఆనందంతోనే కాక పర్యావరణాన్ని కాపాడుకుంటూ జరుపుకుందాం. బాణసంచ. సాంప్రదాయ బాణసంచ దీపావళికి ఆనందాన్ని ఇస్తాయి. కానీ అవి గాలి కాలుష్యం, శబ్ద కాలుష్యాన్ని కూడా పెంచుతాయి. ఈ సంవత్సరం బాణసంచ బదులు మట్టి దీపాలతో ఇంటిని అలంకరించండి. సహజ నూనెలతో రంగురంగుల దీపాలతో మీ ఇల్లు వెలిగిపోతుంది. పర్యావరణం కూడా కాపాడబడుతుంది. సహజ రంగులతో అలంకరణ. ప్లాస్టిక్ డెకరేషన్స్ బదులు పూలు, ఆకులు, రంగోలీలతో మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దండి. హల్దీ, కుంకుమ, బియ్యం పిండి వంటి సహజ రంగులతో రంగోలి వేయండి. ఇవి పర్యావరణానికి హాని చేయవు, అందమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. పర్యావరణ హితమైన బహుమతులు. ఈ దీపావళి ప్లాస్టిక్ లేదా ఒకసారి వాడే వస్తువులు బదులు మట్టి కుండలు, గింజలు, సేంద్రియ ఉత్పత్తులు లేదా చేతితో తయారు చేసిన బహుమతులు ఇవ్వండి. ఇవి ప్రేమను పంచడమే కాక మన భూమిని కాపాడతాయి. విద్యుత్ ఆదా చేయండి. ఎక్కువ లైట్లు వాడటం బదులు ఎల్ఈడి లైట్లు ఉపయోగించండి. అవి తక్కువ విద్యుత్ వినియోగిస్తాయి. మీ ఇంటిని అందంగా కూడా వెలిగిస్తాయి. అవసరం లేనప్పుడు లైట్లు ఆపేయండి, మర్చిపోవద్దు. దీపావళి అంటే కేవలం వెలుగు, ఆనందం మాత్రమే కాదు, మన పర్యావరణాన్ని కాపాడే బాధ్యత కూడా. ఈ సంవత్సరం ఒక అడుగు ముందుకు వేసి ఈ దీపావళిని పర్యావరణ హితంగా జరుపుకుందాం. మీ ఆలోచనలు, ఈ పండుగను ఎలా జరుపుకుంటున్నారో మాతో పంచుకోండి. మరోసారి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.